అంటే అది ఈ సైకాలజిస్టులు చెప్తారు, వాళ్ళు చాలా స్టడీ చేస్తూనే చెప్పారు కనుక అది రైట్ అయి ఉండొచ్చు, దాన్నే కాదంటారు. కానీ నిత్య నరకాన్ని అనుభవించిన వాడు, ఈ బతుకుకి ఇంకా విముక్తి లేదు అనుకున్నవాడు ఏం చేస్తాడంటే చావడానికి ప్రాధాన్యం ఇస్తాడు. అది మగైనా ఆడైనా జరిగేది అది. అదే జరిగింది. అతుల్ సుభాష్, ఇతను ముప్పై నాలుగేళ్ళు, ఒక టెక్ బెంగళూరులో పనిచేసేవాడు. మొన్న సోమవారం సూసైడ్ చేసుకున్నాడు. ఇష్యూ ఏమిటంటే అతడి భార్య అతని మీద మూడు కోట్ల భరణం చెల్లించమని కేసేసింది. అంతేకాదు, కొడుకు మీద రైట్స్ కావాలంటే ఇంకొక ముప్పై లక్షలు అదనంగా ఇవ్వాలి అని. ఆమె గృహహింస కింద, అది ఫార్టీ ఫైవ్ ఏ సెక్షన్ ఉంది దాంట్లో, ఆ సెక్షన్ కింద అతని మీద కేసు పెట్టింది. అతని మీద, అత్తగారి మీద, మామగారి మీద, అంటే మొత్తం ఆ కుటుంబ సభ్యులు అందరి మీద కేసు అయింది. అతనికి దాని నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు. కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు, కేసులు నడుస్తున్నాయి, అలా నడుస్తూనే ఉంది. కానీ that is no reset, no relief. ఇంకా ఏం చెయ్యాలో తెలియక మాత్రమే అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే దాంట్లో అతను ఆత్మహత్య చేసుకోవడానికి ముందు అతను చేసిన పని ఏమిటంటే, ఒకటి ఒక ఎనభై నిమిషాల నిడివి ఉన్న ఒక వీడియో రికార్డ్ చేశాడు, సెల్ఫీ వీడియో. దాంట్లో తన బాధలను చెప్పుకున్నాడు. అట్లాగే ఒక ఇరవై నాలుగు పేజీలు సూసైడ్ లెటర్ రాశాడు. And he has very preparedly complete his suicide. అన్నీ ఇది కట్టాల్సిన పే పే చేయాల్సిన బిల్లులు ఏమైనా ఉంటే పే చేసాడు చిన్న చితక. అట్లాగే ఆఫీస్కి ఇవ్వాల్సిన గాడ్గెట్ ఇచ్చేసాడు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాడు ల్యాప్టాప్ ఇటువంటివన్నీ. అట్లాగే ఈ బిల్స్ పేమెంటు వీటన్నిటితో పాటు అతను చేసిన ఇంకో ఇది ఏమిటంటే, వీటన్నిటిని అంటే అసలు తన ఆత్మహత్య కారణం ఏమిటి, ఎందుకు చేసుకోవాల్సి వస్తుంది, ఏమిటి పరిస్థితి అంటే, ఇవి చా అంటే చాలా కుటుంబాల్లో విదిన్ the four walls గృహహింస వేధింపులు, అంటే మగవాళ్ళని ఆడవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు వేధించడం, అది ఎటైనా కానివ్వండి, కానీ వీటి గురించి మాట్లాడితే పరువు పోతుంది, సమాజంలో మనని చాలా తక్కువ చూస్తారు, తక్కువగా చూస్తారు, మన క్రెడిబిలిటీ మిస్ అవుతుంది, అంటే మన గురించి సమాజంలో ఏదో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, మన ఇంట్లో ఇలా జరుగుతుందని తెలిస్తే ఎలాగా తెలియకూడదు కదా అని చెప్పి చాలామంది గుంభనగా ఉంటున్నారు. ఈ మధ్య నాకు తెలిసిన ఒక మిత్రుడు చెప్పుకొచ్చాడు. ఏమిటంటే,